మాజీ సీఎం జగన్ తిరుమల టూర్ ను రద్దు చేసుకోవడంపై హోంమంత్రి అనిత హాట్ కామెంట్స్ చేశారు డిక్లరేషన్ ఇవ్వడానికి ఇష్టం లేకే తిరుమల పర్యటనను రద్దు చేసుకున్నారన్నారు జగన్ ను తాము ఆపే ప్రయత్నం కానీ అడ్డుకునే ప్రయత్నం కానీ చేయలేదన్నారు తిరుమల వెళ్లడం నచ్చకే రద్దు చేసుకున్నారని విమర్శించారు శ్రీవారి దర్శనం చేసుకున్న తర్వాత అర్చక స్వాములు అక్షింతలు వేసిన వెంటనే దులిపెలుకున్న జగన్ కనీసం ఎప్పుడైనా తిరుమల లడ్డు ప్రసాదాన్ని స్వీకరించారా అని ప్రశ్నించారు తిరుమల లడ్డు వివాదంపై స్పందించిన అనిత గతంలో తమ దగ్గర పనిచేసిన పోలీసులే సీట్లో ఉన్నారన్నారు డిక్లరేషన్ ఇచ్చి గుడిలో వెళ్లడానికి అభ్యంతరం ఏంటో చెప్పాలని డిమాండ్ చేశారు మసీదులు చర్చిలు దేవాలయాలకు ప్రత్యేక ఆచారాలుంటాయన్న అనిత తాను హిందువునని జగన్ తన మతం ఏంటో ధైర్యంగా చెప్పాలన్నారు లడ్డు టేస్ట్ చేశారా తిరుమల తిరుపతి దేవస్థానం ప్రసాదం లడ్డూని ఆశీర్వాదానికి అక్షతలేస్తేనే పది సార్లు దువుకున్నాడు అక్షంతలన్నీ అయిపోయినంత వరకు ప్రతి టీవీ వాళ్ళు కూడా చూపించారు అది ఎక్కడ మండపంలోనే ఎక్కడ ఆశీర్వాదం ఇచ్చిన ఆ మండపంలోనే ఇంకా సాలువ్ అయ్యక ముందే అక్కడే పది సార్లు దువ్వాడు ఆ క్రాఫ్ ని దువ్వేసి తీసేసిన వాడు ప్రసాదం గురించి మాట్లాడుతున్నాడు ఆ రోజు దళితురాలను నన్ను కూడా వెళ్ళనివ్వలేదు దళితులకి ఎవరికి పోటీ పెట్టనివ్వలేదు కనీసం వాళ్ళకి ఇవ్వలేదు దళితులకి ఎవరికైనా బోర్డు మెంబర్ ఇవ్వలేదు ఈ రోజు నువ్వు మాట్లాడుతున్నావు నేను ధైర్యంగా చెప్తున్నాను ఎస్ నేను హిందువుని నువ్వు చెప్పగలవా నువ్వు చెప్పగలవా బయటకు వచ్చి చెప్పు టిక్కలమే సంతకం పెట్టబోయా అనేది పారిపోయి ఇంట్లో కూర్చున్నావు ఈ రోజు ఈ రోజు నువ్వు మాట్లాడుతున్నావు దీని గురించి జగన్మోహన్ రెడ్డిని రావద్దు అని ఎవరు చెప్పలేదే మీరు రాకండి అని మేము ఎవరూ చెప్పలేదే వస్తే మిమ్మల్ని అరెస్ట్ చేస్తామని చెప్పలేదే ఏ రోజు చంద్రబాబు నాయుడు గారిని ఎయిర్పోర్ట్ లోని ఆపేసినట్టుగా మేము ఎప్పుడు ఆపడానికి మేము ప్రయత్నం చేయలేదు నిజంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఆపాలనుకుంటే ఆయన ఇంత ధైర్యంగా ఈ సెంట్రల్ జైలు విజిట్లు చేసేవాడు ఆయన ఎంతమంది సెంట్రల్ జైల్లో ఉంటే విజిట్లు చేశాడాయన మేము ఎప్పుడైనా నాపేమా అంటే విషయం ఏంటంటే మేము ప్రజాస్వామ్య బద్దంగా ముందుకెళ్తున్నప్పుడు మా మీద బురద చల్లటానికి పోలీసు నోటీసులు నాకు ఇచ్చారు అని చెప్పి నిన్న అతనికి వెళ్ళడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ అతనికి వెళ్ళడానికి ఇష్టం లేదు తిరుమల తిరుపతి దేవస్థానానికి డిక్లరేషన్ వన్స్ ఇచ్చి గనుక ఆయన టెంపుల్లోకి వెళ్తే వాళ్ళ ఇంట్లో తల్లికి చెల్లికి బట్టినికే అతనికి పడతాదేమో అన్న ఉద్దేశంతో అతను వెళ్ళడం మానేసాడు ఆ మర్మం ఏంటో మీరే గ్రహించండి